యా థ్యాంక్ యూ సౌండ్ వస్తుంది అంటే వన్ థింగ్ ఐ నోటీస్డ్ ఇయర్ కృష్ణవర్మ గారు చెప్తున్నారు స్టూడెంట్స్ ఆర్ వెరీ డిసిప్లిన్ యూ కెన్ సీ నో వన్ ఈజ్ మేకింగ్ ఎనీ నాయిస్ సో ఇది ఒక పది స్కూల్కి ఒక పది కానీ ఒక ఫోర్ ఫైవ్ స్కూల్స్కి నేను వెళ్ళడం జరిగింది అందరు చిట్ చాట్ చేస్తున్నారు బాగా శ్రద్ధగా వింటున్నారు సో ఇట్స్ టెస్ట్మెంట్ యువర్ స్కూల్ అండ్ యువర్ టీచర్స్ అండ్ స్టాఫ్ సో వెల్దమ్ కంగ్రాచులేషన్స్ ముందుగా ఐ స్పీక్ థంగ్లీష్ యు నో వాట్స్ థంగ్లీష్ ఇస్ తెలుగు ప్లస్ ఇంగ్లీష్ ఇస్ కాల్ థంగ్లీష్ ఓకే సో దాట్స్ కాల్ థంగ్లీష్ ఎనీవే ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలు విజయభాస్కర్ గారికి పాపారావు నాయుడు గారికి ఎమ్మెల్సీ రామ్మోహన్ ఫార్మర్ ఎమ్మెల్సీ మేక సేజ్ బాబు గారు రామ్మోహన్ రావు గారికి అండ్ మోంటిసరి సెక్రటరీ కృష్ణవరం గారికి ముందుగా ఆఫ్టర్ థ్యాంక్ మిత్రులు కుమార్ గారు జక్కంపూడి కుమార్ గారు ఆయన మా ఫాదర్ వాళ్ళ ఫాదర్ మా ఫాదర్ క్లోజ్ ఫ్రెండ్స్ అట్లా నేను ఎప్పటి నుంచో వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్స్ సర్వీస్ టు మ్యాన్ క్యాండీ సర్వీస్ టు యుర్ కంట్రీ సర్వీస్ టు యో గాడ్ అన్నట్టు యూ బీన్ సర్వింగ్ యో కమ్యూనిటీ సార్ థ్యాంక్ యూ కేవలం దాని గురించే అఫ్ కోర్స్ నాకు ఈ స్కూల్ ఇవన్నీ తెలిసినా కానీ చాలా రిక్వెస్ట్లు వచ్చిన మీ ఆహ్వానం మీదుకు రావడం జరిగింది అట్లానే అందుకే చెప్పాను కృష్ణు మీరు తప్పుగా ఫీల్ అవద్దు బయట పెట్టద్దని చెప్పిన ఎందుకంటే ఐ వాజ్ బోర్న్ అమౌంట్ న్యూ వన్ అదర్ బిగ్ Leaders, not necessarily political leaders, you know, you could be leader in your own thing, you know, Mohinder Singh Dhoni is a leader, you know, Kiran Bedi is a leader, Indira Gandhi was a leader. Um, I was one among you when the leaders spoke, so I got inspired by the great achievement, and I became one of them, right? So one of you, tomorrow is maybe when my kids sit there, you'll be one among, um, ది గ్రేట్ అచీవ్మెంట్ లీడర్స్ ఓకే సో యూ బీ కమింగ్ అండ్ స్పీకింగ్ సో ఆ యొక్క ఐడియాతోనే నేను ఇది చే అంటే స్కూల్ అని చెప్పడం జరిగింది సో కొంచెం ఇబ్బంది అయితే మన్నించాలి హవెవర్ ఓకే జస్ట్ మిత్రులు కుమార్ గారు చెప్పినట్టు ఇంట్రడాక్షన్ చెప్పారు హవెవర్ నేను కౌన్సిలర్ మా దగ్గర ఓన్లీ టూ టైర్ గవర్నమెంట్స్ ఉంటాయి ఇక్కడ త్రీ టైర్ నేషనల్ స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ అండ్ దెన్ లోకల్ మేబీ ఫోర్ టైర్ అనుకోవచ్చు మా దగ్గర ఓన్లీ టూ టైర్ వన్ ఈజ్ నేషనల్ అండ్ లోకల్ ఒక కౌన్సిలర్ సిటీ అంటే మెట్రోపాలిటన్ కౌన్సిలర్ అంటే ఎమ్మెల్యే ప్లస్ జెడ్పీటీసీ రెండు కలిపి కౌన్సిలర్ అంటారు సో కాన్స్టిట్యూషనల్ డెమోక్రసీ కంపేర్డ్ పాలిటిక్స్లో ఆ మీకులంటే అంటే ఎమ్మెల్యే హవెవర్ ఓన్లీ ఎమ్మెల్యేస్ బికమ్ మేయర్ అండ్ డెప్యూటీ మేయర్ ఫర్ ఈచ్ వన్ ఇన్ లండన్ So the reason I'm saying is um, there's no MLAs, there's no other tie between the city and the national. So national makes laws, we try and implement. Okay, so that's just a definition. Under the differences. So just okay, you know, brief explanation. How many of you know what UK stands for? Yeah, yeah, say, say. Great. What is the capital of United Kingdom? yeah say it loudly you're right London okay who ruled India for 200 years do you think they ruled India for 200 years yes or no yes okay good question actually British has ruled India which is a fact however we allowed them to rule have you seen any has anyone seen the movie Chava yeah ఎస్ అోవా చెప్పండి ఓకే కొంతమంది ఎస్నో ఓకే ఇఫ్లిక్ ఎట్ చావా హిజ్ ఓన్ కజిన్ సంబాజీ మహారాజ్ వాజ్ ది సన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ హిందూ ఎంపైర్ మరాఠా కింగ్డమ్ హు హూ డీస్టెబిలైజ్ ది మోగల్ ఎంపైర్ వాజ్ బిట్రేడ్ బై హిజ్ ఓన్ కజిన్ ఓకే గణేషి పేష్వార్స్ అంటారు అంటే ది అపాయింట్ ఎస్ ప్రైమ్ మినిస్టర్స్ ఆఫ్ ఈచ్ రీజన్ అంటే నీ ఇప్పుడు మనం కొట్టుకుంటాం తెలుగు తమిళ్ ఆంధ్ర తెలంగాణ నార్త్ సౌత్ అని కొట్టుకుంటాం ఒక అర్థం ఉంది మీ ఇంట్లో వాడే మీ కుల వస్తుడే మీరు పెంచిన వాడే మీకు బ్యాక్ స్టాక్ చేశాడు అంటే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచాడు రైట్ బికాస్ ఆఫ్ దట్ థింగ్ ది మొగల్స్ కుడ్ క్యాప్చర్ ద మరాఠా ఎంపైర్ ఓకే దాని అగైన్ ద బ్రిటిషర్స్ కె సో దీని వలన ఇండియాని ఇండియా బ్రిటిష్ వాళ్ళు రూల్ చేశారు అంటే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాయి ఇఫ్ యూ ఇఫ్ యూ నాట్ యునైటెడ్ యు వుడ్ ఫాల్ సో యునైటెడ్ వి రైస్ డివైడెడ్ వి వాట్ ఫాల్ ఓకే సో కీప్ ఇన్ మైండ్ యాజ్ ఎన్ ఇండియన్ వీఆల్ హ్యావ్ టు మళ్ళీ మన ఫైటింగ్స్ ఉన్నా వి ఓల్ హ్యావ్ టు స్టే యునైటెడ్ ఫస్ట్ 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 మీకు ఇచ్చే అడ్వైజ్ అది ఎందుకు చెప్తున్నా అంటే రీజన్ స్టూడ్ ఫర్ ఎలక్షన్స్ ఇన్ లండన్ ఐ హెవ్ గోట్ ద హైయెస్ట్ వర్డ్స్ దాన్ బ్రిటిష్ వైట్స్ కెన్ ఇమాజిన్ ఎందుకు చెప్పను అది ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుని నాకు ఎక్కువ ఇచ్చారు సార్ అంటే వాస్తవం చెప్తున్నా అంటే దీని బట్టి అర్థమేమవుతుందంటే నేను గత నా నా రాజకీయ ఏమంటారు ఎక్స్పీరియన్స్ ఏమంటారు తెలుగులో అనుభవం అనుభవం ప్రాబ్లే బట్ పదేమో ఐ బికేమ్ ఏ కౌన్సిల్ అట్ ది ఏజ్ ఆఫ్ థర్టీ త్రీ అంటే దాని ముందు ఒక రెండు సంవత్సరం అంటే థర్టీ అరౌండ్ టెన్ ఇయర్స్ అనుభవం ఉన్న ఈ టెన్ ఇయర్స్ అనుభవం చూస్తే మనిషికో తగిలేక ఎవడన్నా ఒకటే సార్ మనకు కూడా అంతే రాజ్యాల రాజ్యాలు ఒక రాజ్యం మీద పగుతో బ్రిటిష్ వాళ్ళు సపోర్ట్ తీసుకుని ఒక రాజ్యాన్ని డి డిస్టెబిలైజ్ చేశాం అతను అన్ని డీస్టెబిలైజ్ అయిపోయాక బ్రిటిష్ వాళ్ళు వచ్చి నాన్న థ్యాంక్ యూ అని చెప్పి మన వచ్చి పరిపాలించారు అది జరిగింది మీరు చూసినట్లయితే భారత్ స్వాతంత్ర పోరాటంలో యూనో యూనో నేమ్ సమ్ ఆఫ్ ది గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్స్ అట్లీస్ట్ ఫోర్ ఎస్ ఎస్ అండ్ అండ్ ఎస్ సుభాష్ చంద్ర బోస్ ఇక్కడరా మాకు సార్ ఫస్ట్ కూడా సో భగత్ సింగ్ అండ్ సుభాష్ చంద్ర బోస్ వన్ ఆఫ్ ద గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్సు ఇప్పుడు మీరు చెప్పినట్టు మహాత్మా గాంధీ వీళ్ళు వీళ్ళకు కూడా మధ్యలో డిఫరెన్సెస్ ఉండే ఏం సార్ తప్పేనా మాట్లాడేనా చెప్పారు సో ఈళ్ళ మధ్యలో కూడా ఐకమత్యం లేకపోతే ఇక్కడ ఇక్కడికోసం సుభాష్ చంద్రబోస్కి ఒకసారి టాస్ కొట్టండి సో ఈ డిఫరెన్సెస్తో ఒక మేబీ ఫిఫ్టీ ఇయర్స్ ఏమో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది మేబీ ఎయిటీన్ హండ్రెడ్స్లోనే వచ్చేసేది మనకి ఓకే బిఫోర్ వరల్డ్ వార్ వన్ అయినాక వరల్డ్ వార్ టూ ముందే వచ్చేసేది ఎందుకంటే యూరోప్లోది దేవే ఫైటింగ్ వాళ్ళ వాళ్ళ కంట్రీస్ని సెటిల్ చేసుకోవడానికి వాళ్ళకి రాలే హవెవర్ ది దే స్టిల్ హ్యావ్ ద గ్రిప్ ఓన్లీ బికాజ్ మళ్ళీ మన యూనిటీ లేదు సో ఏంటంటే బయట కంట్రీకి వెళ్ళినప్పుడు వీ హ్యావ్ టు బిహేవ్ రియలీ వెల్ రేపు పొద్దున్న మీరు అందరూ ఇంజనీరింగ్ చదువుతారు లేదా డిగ్రీ చదువుతారు యూ గో అబ్రాడ్ అబ్రాడ్కి వెళ్ళినప్పుడు చూస్తూ మన తెలుగు స్టూడెంట్స్ వస్తారు రీసెంట్గా మొన్న ట్రైన్ ఎక్క ప్రమాణ స్వీకారం అయినాక తెలంగాణ మిత్రుడు నేను హైదరాబాద్లో చదివాను ఇదివరకు ఒక స్టేటే వాడు ఇట్లా అందరూ తెల్లవాళ్ళు కూర్చున్నారు ట్రైన్లో నీటిట్లా ఫోన్ తీసుకున్నాం అరే సాల నా గురి తెలియదు రాబోయ్ నీకు మా అయ్యా సీఎం కూడా ఈనడు అంటే ఈ సీఎం కూడా ఈనకపోతే అలా ఎందుకు వస్తాడు అదే లండన్కి ఎందుకు వస్తాడు ఇండియాలో ఆడు ఆడు చూసుకుంటాడుగా మొత్తం తెల్ల చూస్తున్నారు సార్ ఆడు పక్కన వెళ్ళిపోతున్నారు అంటే మన ఇండియా పరువు తీస్తున్నారు అట్లానే రీసెంట్గా ఒక అమ్మాయి ఐటీ జాబ్కి వెళ్ళింది షీ వాజ్ ఇన్ లండన్ లండన్ అంటేనే వెరీ రిజర్వ్డ్ ఆల్ క్వాలిఫైడ్ వెల్ ఎడ్యుకేటెడ్ ప్రొఫెషనల్స్ ఉంటారు ఆమె ప్లేట్ మన ప్లేట్ ఉంటుంది కదా సార్ ప్లేట్లో అన్నం వడ్డించుకుని ట్రైన్లో ఏది మెట్రో ట్రైన్లో చేతితో తింటుంది వైరల్ అయింది అదంతా అప్పుడు ఏమంటున్నారంటే మీకు సంస్కారం లేదు మీరు మా దేశాన్ని రెస్పెక్ట్ చేస్తుంది అంట అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు మనల్ని రూల్ చేసిన మీరు బయటకు వెళ్ళినప్పుడు బీ ఇన్ ద సిస్టమ్ చేంజ్ ద సిస్టమ్ ఇప్పుడు నేను ఉన్నాను నేను డెప్యూటీ మీరే అయ్యా నాకు ఓట్లేసింది ఎవరు ఇండియన్స్ కానీ ఎక్కువ తెల్లవాళ్ళు ఓట్లేశారు ఎందుకు వేశారు ఎందుకంటే బిలీవ్డ్ ఆమె ఎ క్రెడిబుల్ లీడర్ ఓకే సో మీరు ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఆల్వేస్ బిహేవ్ వెల్ ఎట్లా బిహేవ్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మన తెలుగు సినిమాలు ఉన్నాయి మన హిస్టరీని అంతా ఇప్పుడు టూ గ్రేటెస్ట్ పాన్ ఇండియా స్టార్స్ పేర్లు చెప్పండి అండ్ పవన్ కళ్యాణ్ ఈజ్ నాట్ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఇస్ కరెక్ట్ నెక్స్ట్ ఆర్ఆర్ఆర్లో ఒక హీరో ఉన్నాడు రామ్ చరణ్ అండ్ దెస్ గై రీసెంట్ కట్ట అల్లు అర్జున్ ఓకే మన తెలుగు వాళ్ళు అన్నంగానే లండన్లో ఫస్ట్ అంటే హిందీలో మాట్లాడుతున్న అర్థమైతే లేదు తెలియదు కానీ అరే ఆప్క జో ఆప్ ప్రదేశే మత ఏరియా ఉందంటే అమరా జో సనాతన ధర్మంకు ఆప్లో ఆప్లో సబ్ కు టీచ్ కర్రే బోల్కే బోల్తా మతల అందరికీ సనాతన ధర్మం గురించి చెప్తారు మీ తెలుగు సినిమాలో అంత ప్రౌడ్గా చెప్పుకుంటారు అంటే ఎందుకు చెప్తారు మన తెలుగు సినిమాల్లో ఆ ఒక్క మన కల్చర్ని ప్రమోట్ చేస్తున్నారు సో అది గొప్ప అట్లనే మన ఇండియన్ అప్పుడు ఇండియన్ కల్చర్ని ప్రమోట్ చేయాలి అప్పుడు అందరు మనం రెస్పెక్ట్ ఇస్తారు అర్థమవుతున్నారు సో మీరు బయటకు వెళ్ళినప్పుడు చాలా అందరితో ఫ్రెండ్లీగా ఉండాలి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు గట్టిగా మాట్లాడొద్దు బయట ఇట్లా ప్లేట్లో తీసుకుని తినటం అంటే వాళ్ళకి కల్చర్కి అగెయిన్స్ట్కి ఎప్పుడు చేయొద్దు సెకండ్ అడ్వైజ్ థర్డ్ అడ్వైజ్ ఏంటంటే ఎవరిని తక్కువ చూడొద్దు ఇప్పుడు నా యూ దేర్ నా యూ ఈట్ యువర్ ఫుడ్ గో హోమ్ నా వాచ్ టీవీ అండ్ స్లీప్ రైట్ ఫార్టీ క్రోర్స్ ఫోర్ హండ్రెడ్ మిలియన్ పీపుల్ ఫార్టీ క్రోర్ కిడ్స్ అండ్ పీపుల్ అండ్ ద సిటిజన్స్ ఆఫ్ ఇండియా డోంట్ హ్యావ్ ఫుడ్ నై ఈరోజు రాత్రికి మీరు వెళ్ళి మీ పేరెంట్స్ మీ మదర్ కుక్ చేస్తారు మీరు రాత్రి తింటారు టీవీ చూస్తారు క్రికెట్ చూస్తారు లేకపోతే కాసేపు హోంవర్క్ చేసుకుని పడుకుంటారు ఫార్టీ క్రోర్ మెంబర్స్కి ఫుడ్ లేదు రోడ్ మీద ఎవడ కొడుకుంటారు సో యూ షుడ్ బి గ్రేట్ఫుల్ ఫర్ యువర్ ఎగ్జిస్టెన్స్ ఓకే మీ పేరెంట్స్ మీరు ఇచ్చిన ఎగ్జిస్టెన్స్కి గ్రేట్ఫుల్ ఫీల్ అవ్వాలి ఎందుకంటే మీరు కూడా ఒకళ్ళ నాలా అవ్వచ్చు మినిమమ్ ఫౌండేషన్ మినిమం లైఫ్ కంఫర్ట్స్ ఉంటే ఎవరికి ఎక్కడైనా ఎక్కడైనా వెళ్ళచ్చు సచిన్ టెండూల్కర్ ఒక చిన్న ఫ్లాట్లో ఉండేవాడు ముంబైలో నౌ హీ ఓన్స్ ఏ హౌస్ ఇన్ కొలాబా అండ్ మలబార్ హిల్స్ అంటే సుమారుగా మలబార్ హిల్స్లో ఒక అపార్ట్మెంట్ యాభై కోట్లు ఉంటుంది హియా మల్బార్ హిల్స్ ఈజ్ నథింగ్ ఓన్స్ హౌస్ ఇన్ కెన్జింగ్టన్ మా ఏరియాలో మా ఏరియాలో ఒక ఎకరం అందరూ అనుకుంటారు మొన్న రీసెంట్గా వన్ ఆఫ్ ది రిచెస్ట్ పీపుల్ ఇన్ ఏపీ అండ్ తెలంగాణ యాజ్ కమ్ టు దేర్ దే కుడెంట్ ఈవెన్ బై ఏ హౌస్ బికాస్ మా ఏరియాలో వన్ ఏకర్ ఈక్వల్స్ ఎనీవేర్ బిట్వీన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టు టూ థౌసండ్ క్రోర్స్ ఉంటుంది అక్కడ సచిన్ యాజ్ ఎ హౌస్ అంటే చూడండి ఒక చిన్న ఫ్లాట్ నుంచి డెడికేషన్తో ఒక ఆర్డినరీ ఫ్యామిలీ నుంచి ఆయన కష్టపడి క్రికెట్ ఆడి ఇండియన్ గెలిపించి వరల్డ్ కప్ గెలిపించి ఈ ఓన్ డే హౌస్ ఇన్ కెన్సింగ్టన్ కెన్జింగ్టన్లో ఓన్ చేయటమే ఒక డ్రీమ్ యాక్చువల్గా అంటే ప్రపంచంలోనే వాళ్ళు రిచ్ అంతా అక్కడ ఇల్లు ఉంటుంది అర్థమవుతుంది కదా సో ఏంటంటే మీకు బేసిక్ ఫౌండేషన్ నుండి మీరు హార్డ్ వర్క్ చేసి బిగ్ డ్రీమ్ ఉండాలి డ్రీమ్ బిగ్ డోంట్ అండర్ఎస్టిమేట్ ఎనీ వన్ ఒకరు పొట్టిగా ఉంటారు ఒకరు లావుగా ఉంటారు ఒకటి పాపం చదవటం ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడలేడు ఒకటి తెలుగు రాయలేడు వాళ్ళు ఎవరిని క్రిటిసైజ్ చేయకూడదు ఎందుకంటే ఫ్యూచర్లో వెళ్ళాక మీ లైఫ్ ఎట్లా